VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. సమస్యలు పరిష్కరించాలని జాయింట్ కలెక్టర్కు విన్నవించిన యూట్యూబ్ జర్నలిస్టులు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జాయింట్ కలెక్టర్ అభిషేక్ కుమార్కి జై జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ యూనియన్ తరపున రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి ఆదేశాల మేరకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. అనంతరం రాష్ట్ర జై యూనియన్ సభ్యులు చాంద్ బాషా జాయింట్ కలెక్టర్తో మాట్లాడుతూ ప్రస్తుతం జర్నలిస్టులకు ఉన్నటువంటి అన్ని సదుపాయాలు యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా వర్తింపు చేయాలని, ప్రైవేట్ విద్య, వైద్యం వంటి అంశాలలో రాయితీ వంటివి వర్తింపు చేస్తూ అక్రిడేషన్స్ కూడా మంజూరు చేయాలని కోరారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ ప్రభుత్వానికి మీ సమస్యలు తెలిపి వాటి పరిష్కారానికి కృషి చేస్తా అని హామీ ఇచ్చారు. జర్నలిస్టులు ప్రజలకు ఖచ్చితమైన సమాచారం అందించి అవినీతి, అక్రమాలకు తావు లేకుండా నవ సమాజ నిర్మాణానికి కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా జై యూనియన్ ప్రతినిధులు జాయింట్ కలెక్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ జిల్లా సభ్యులు అంజలి, మారుతి, రాజేష్, శేక్షావలి, హిందూపురం నుండి యాసిన్ మాలిక్, నవీన్ కళ్యాణ్, షౌకత్, రామస్వామి, అజయ్ రెడ్డి, మల్లికార్జున, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మంచి చేశారు. ఎవరెవరు హైయెస్ట్ ఫాలోవర్ ఎవరి దగ్గర ఉంది? ఓకే, చెప్పండి చెప్పండి. డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి? ఓకే, నమస్కారం అన్న. ఈరోజు ఆ, సత్యసాయి జిల్లా నుంచి journalist association of YouTubers representation ఇచ్చారు. ఆ, ముఖ్యంగా ఇది మనం ఇవ్వము, కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి రావాలి. దీనికి సంబంధించి మీ డిమాండ్స్ నోట్ చేసాము, స్టేట్ గవర్నమెంట్ పంపిస్తాం. Thank you.
Thank you sir.